నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, మహేశ్వరి గారు నన్ను ఒక డౌట్ అయితే అడిగారండి. మాధవి గారు, పసుపు అయిపోయింది కదా, నీళ్ళు ఎక్కువ అవుతే కుళ్ళిపోతుందేమో వర్షానికి అన్నారండి. నిజంగా సహజంగా వర్షం వస్తే ఏమీ కాదండి. మనం నీళ్ళు వేసినవి అయితే మాత్రం ఎక్కువ నీళ్ళు వేయకూడదు అంటాము. ఇలా ఒక 3 రోజులు 4 రోజులు వర్షం వచ్చినా ఏమీ కాదు. మనం అందుకేనండి ఎప్పుడూ కూడా పసుపుని జూన్ నెలాఖరుని నాటుకుంటాం. మీకు అర్థమైందా? జూన్ నెలాఖరు నాటుకుంటే మనకే జనవరి దాకా కూడా పసుపు పూర్తవకుండా ఉంటుంది. మనోళ్ళు ఏం చేస్తున్నారు అంటే మన కంగారుగా మే నెలలోనే నాటేస్తున్నారు. మే నెలలో నాటిన పసుపు ఈ రోజులకి పసుపు అయిపోతుంది, పండిపోయి పడిపోతుంది. అప్పుడు తడిస్తే పాడవుతుందన్న ఆలోచన ఉంటుంది. అయితే అందరికీ సాధ్యం కాదు కదండి. మరి కొంతమందికి పసుపుని నీడను పెట్టుకునే అవకాశం ఉంటుంది. మహేశ్వరి గారికి కొంచెం నీడ ఉందండి, నేనైతే పెట్టారు. మరి మాకుందంటే నేను పెట్టడానికి కూడా అవదండి. అందుకే నేను జూన్ నెలాఖరునైతే నాటుకుంటా. మన పసుపు అయితే ఇంకా రెడీ అయితే అవ్వలేదండి, ఇంకా పచ్చగా ఉంది, తడిసినా పర్వాలేదు. బాగా ఎండింది అయితే మాత్రం కొంచెం కవర్ అయితే చేసుకోండి. కానీ ఇప్పుడిప్పుడే పండుతుంటే పర్వాలేదు, మొత్తం ఎండిపోయిందంటే మాత్రం నీళ్ళు వెళ్తే కొంచెం కుళ్ళిపోయే అవకాశం ఉంది. దానికి ఒక కవర్ అయితే చెయ్యండి. మన పసుపు ఎలాగుందో చూపిస్తూ, తోటలో పూర్తయిపోయిన మామిడి అల్లం ఉందండి, దాని పరిస్థితి అలాగే ఉంటుందని నేను ఈ వర్షంతో హార్వెస్ట్ అయితే చేస్తున్నాను. కనకాంబరాలు కూడానండి కోసేసుకుందాము, ఎందుకంటే కనకాంబరాలు నిన్న చూడండి ఎంత బాగున్నాయో, మరి వర్షానికి మొత్తం ముద్దయిపోయినాయి. అవి ఎన్ని అయితే అన్ని అయినాయి అండి, కోసేసుకుందాం. మరి రండి ఎలా ఉందో చూద్దాం. మామిడి అల్లం ఇలా ఉందండి పసుపు. ఇలా మనకి ఇంకా రంగు వస్తే పూర్తిగా ఇలా అయిపోతుంది. అయినా పర్వాలేదండి, మనకి ఇంకా ఇది దుంప మన కాండం ఇంకా పచ్చిగా ఉంది. ఇది పూర్తిగా ఎండిపోయిందంటే మాత్రం మనం కొంచెం ఏదైనా కవర్ చేస్తే బాగుంటుంది. నేను ఆ పసుపు ఆకుల్నే నేను ఇలా కవర్ చేశానండి. ఈ కుండీకి కొంచెం లైట్గా కిందకి దిగిపోతాయి. కత్తిమా ఇవి పచ్చగా ఉన్నాయి కాబట్టి వర్షానికి ఏమీ కాదు. అందుకే మనం జూన్ నెలాఖరుని పెడితే జనవరి దాకా, అంటే మా జనవరి ఫిబ్రవరి దాకా కూడా పసుపు పచ్చగా ఉంటుందండి. అప్పుడు మనకి ఇంకా వర్షాలు రావు కాబట్టి అప్పుడు తీసుకోవచ్చు. ఇలా ఉంది కదండి మామిడి అల్లం ఎలా ఉందో చూపిస్తాను రండి. ఇదిగోనండి, కుర్చీనేమో స్టాండ్గా వాడుకున్నా, పోయిన గిన్నెలో మామిడి అల్లాన్ని అయితే వేసుకున్నా. ఎక్కడో ఒక మొక్క మాత్రం పచ్చగా ఉందండి, కతిమదంతా కూడా మనకే ఎండిపోయింది. ఇది చూడండి, ఈ ఒక్క చెట్టు అలాగైతే ఉంది. చూడటానికి అచ్చు పసుపు మొక్కలాగే ఉంటుందండి. పువ్వు వస్తుందని సరదా పడ్డాను, కానీ పువ్వు అయితే రాలేదండి. మరి పువ్వు రావాలి అంటే మాత్రం మనకి మొక్కకి చాలా బలమైతే ఉండాలి. పువ్వు వచ్చినా రాకపోయినా మనకి అల్లం తయారవుతుంది. మనం దీన్ని చక్కగా తీసేసుకుందాము. ఆ కుర్చీ నుంచి కిందకైతే దించానండి. ఆ దించి ఇలా వీడుసుకుని అయితే వచ్చేసాను. గిన్నె కూడా అయిపోయిందండి. ఇంకా మనకే ఇవన్నీ కూడా తిరగేసేసుకుని జాగ్రత్తగా మట్టి కిందకి ఒలిగిపోకుండా చెయ్యాలి. ఇప్పుడు గిన్నె మొత్తం పోయిందండి. కానీ ఇది కంపోస్ట్ చేసుకుంటాక మాత్రమే పనికొస్తుంది. ఈ గిన్నెనైతే పక్కన పాడేస్తాను ఇంకా. సో వర్షం వస్తుంది కదండి, ఎప్పటికప్పుడు ఎత్తేసుకుంటే మంచిది. ఇది 3 రోజుల నుంచి చేద్దాం అనుకుంటున్నానండి. ఇది ఎక్కడో ఉంది కదండి వెనక్కి, అస్సలు గుర్తుంటలేదు. ఇవాళ గుర్తొచ్చింది. ఇంకా ఈ వర్షానికి ఇది కుళ్ళిపోతుంది ఏమో అని నాకు ఒక ఆలోచన వచ్చి తీసేస్తున్నా. దీన్ని నేను రాజమండ్రిలో కొన్నానండి. రాజమండ్రిలో ఒక పావు కేజీ కొన్నాను. అప్పుడే ఇది మనకి మూడోసారి, రెండోసారి అంతే. మనకిది ఫ్రిడ్జ్లో పెట్టుకుని కూడా మనం జాగ్రత్త అయితే చేసుకోవచ్చు. మనకి నీటి దుంపలు ఎక్కువ వస్తున్నాయండి చాలామందికి. నీటి దుంపలు నీరు బయటికి వెళ్ళకపోతే నీటి దుంపలు ఎక్కువ వస్తున్నాయండి. ఇక్కడ కూడా నీటి దుంపలు ఏం కనపడలే. మరి నేను ఎన్నో పెట్టలేదండి, మరి ఎంత వచ్చిందో చూడాలి. ఒక 4 మొక్కలైతే వేశాను. అంటే నేను తెలియకండి ఫస్ట్ వేసేసాను, వెంటనే వేసేసాను. దీన్ని ఆరబెట్టి వెయ్యాలి. వానపాములు బాబోయ్, ఆరబెట్టి వేసుకోవాలి. నేను వెంటనే వేసేసానండి. వేయటం వేయటం మనకి కుళ్ళిపోయి ఎక్కడో చిన్నది ఉండి మనకి మొలకైతే వచ్చింది. వర్షాన్ని తడిసిపోతున్నానండి. రేపు దారు, ఇది పసుపు మొక్క అండి, అందుకే ఇది ఇంకా పూర్తి అవ్వలేదు ఏటా అనుకున్నా. అక్కడక్కడ మొక్కలు వస్తే పసుపు మొక్కనే నేను అందులో నాట అయితే మనకు ఇప్పుడు పచ్చి పసుపు కావాలి అన్నా ఇది పనికొస్తుందండి. ఇలా అయితే ఉంది. నేను ఇది అల్లం అనుకున్నాను. వావ్, బాగుంది. పసుపు మనకే చాలా రకాలుగా ఉపయోగపడుతుందండి. ఈ దుంప పసుపుతో పులుసు కూడా పెట్టుకుంటున్నారు. ఎలాగో తెలుసుకుని మనం పులుసు అయితే కాసుకుందాము. పసుపు వావ్, భలే ఊరిపోయిందండి. అందుకే అది వచ్చింది ఏటా అనుకున్నా. తడిచిపోతున్నానండి, తడిచిపోతున్నా వీడియో సమయానికి నేను ఇంకా అది పసుపులా అనిపించలేదు నాకు. మనకి ఇవి తెలిసిపోతాయండి. అబ్బే కలవు మనకి తెలిసిపోతూ ఉంటాయి కొమ్ములు. మట్టి అయితే ఎత్తేద్దాము. చాలామంది నీటి దుంపలు వస్తున్నాయని బాధపడుతున్నారు. వాటర్ మనం నిల్వ ఉండకుండా చూసుకుంటే సరిపోతుందండి, అంతే. ఇది కూడా పసుపు చెట్లాగే ఉంటుందండి. అది ఇది పసుపే అనుకున్నాను నేను. ఇందులో ఉన్న చిన్న చిన్న కొమ్ములు మనకు మనీ ఎక్కడో దుక్కున మొక్కలు వస్తూనే ఉంటాయండి, బుజ్జి బుజ్జి కొమ్ములు. నీటి దుంపలు మాత్రం రావండోయ్. చాలామంది నీటి దుంపలు మొక్కలు వస్తాయా అంటున్నారు. నీటి దుంపలు మొక్కలు రావు. తడిసిపోయాను. చూసారా, మనం ఈ మట్టికి మనీ ఏమైనా ఎరువులు కలుపుకుని వేసుకోవాలండి, లేదంటే ఏ మొక్క రాదు. చాలామంది అనుకుంటారు మొక్కలు ఈజీగా పెరిగిపోతున్నాయి అంటున్నాం, కానీ ఎరువులు ఇవ్వకపోతే ఏది పెరగదండి. కనీసం కిచెన్ వేస్ట్ అయినా చక్కగా మనం తయారు చేసుకుని మొక్కలకి ఇవ్వాలి. వర్షాన్నే చేసేస్తున్నానండి వీడియో, మబ్బు మబ్బుగా ఉందేమో, ఇక ఇది ఎక్కడ పాడైపోతుందని కంగారు వచ్చింది నాకు. అంతే. పెట్టిన 3 మొక్కలండి, అవి బల్ల కిందకి పెట్టేశాను. ఇప్పుడు మనం వీటిని కడిగేద్దాము. భలే పెరిగినాయండి పసుపు మొక్క. కడిగితే ఇవన్నీ వేరు పడిపోతాయి. కడిగి చూపిస్తాను మీకు. వావ్, చూసారా, మనకి ఇంకా పసుపు ఊరినండి, మనం గబుక్కుని తీసేసాం కాబట్టి సన్నంగా ఉన్నాయి. మనకి పసుపు ఈ దుంపలో వేరుగా మారిపోతాయండి, వేరు చేసేసుకోవచ్చు. చూసారు కదా, ఈ మనం వీటిని పచ్చడి చేసుకునండి, ఈ దుంపల్ని మనం నిల్వ చేసుకుంటే మన మొక్కకే ఆరుదల అయి ఉంటుంది. ఇదంతా అల్లం చక్కగా కోసుకుని కిందకి వెళ్ళి మనం కోసుకుని భద్రపరుచుకుందాము. బాగుందండి, చక్కగా ఒక గిన్నె మనకి బాగానే వచ్చాయి. కాకపోతే ఇందులో పసుపు ఆక్రమించేసింది. చూసారా, వర్షాన్ని మన తోటలో కనకాంబరాలు అయితే ఈ వాన్నే కోసేసానండి. చాలా పువ్వులు రాలిపోయాయి. ఇక మనకి రేపటికి నేను ఊరు వెళ్తున్నాను, దారిపూడి వెళ్తున్నాను. ఈ పువ్వులన్నీ మాల కట్టి తలలో ముడుచుకుందాం అని ఈ పువ్వులైతే కోసుకున్నానండి. ఎన్ని పువ్వులు వచ్చాయో చూసారా? మరి నిన్నటి వరకు ఎన్ని పువ్వులు పూసాయో మీరు చూసారు కదా. పువ్వులు కొయ్యగానే మన తోటలో ఈ చెట్లన్నీ కూడా బోరు మనిపోతాయండి. అందుకే నేను ఎక్కువగా పువ్వులైతే కొయ్యను, మరి రాలిపోతేనే అనవసరంగానని కోసేసా. చూసారు కదా ఎన్ని పూలు అయినాయో, ఎన్ని రకాలు వచ్చాయో మనకి తోటలో. ఇలాంటి వర్షానికి అంటే చినుకు చినుకు పడే సమయంలో గుర్తుపెట్టుకోండి, విత్తనాలు వేస్తే రావు. కానీ ఎక్కడైనా మొక్కలు కొమ్మలు కానీ ఇలా నారు మొలుస్తూ ఉంటాయి కదండి, ఆ నారు కానీ తీసుకుని మనం చక్కగా దేంట్లో నాటినా సరే బతికేస్తాయండి. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. వర్షం వచ్చినప్పుడు మంచి ఉపాయం మీకు చూపిస్తాను రండి. పూతకొచ్చిన ఈ చెట్టుని కూడా నేను ఇప్పుడే నాటానండి. చూసారా, ఇక్కడ మనం ప్రతి చెట్టుని కూడా ఈ సమయం మంచిగా మన మొక్కలు నిలబడిపోయి ఉంటాయండి. ఇలా నేను దొరికిన ప్రతి చెట్టుని పట్టుకొచ్చి ఈ కుండీలు అయితే వేసేస్తూ ఉన్నాను. అదే ఎండ ఉన్న సమయంలో అయితేనండి నేను ఇంకొక ఆలోచన ఉంటుందండి మనకే. అది ఏంటంటే ఇలాంటి ఖాళీ డబ్బాని తీసుకుని ఆ మొక్కకి ఇలా పెద్ద మొక్కకైతే ఇలాంటి మొక్కకైతే ఇలాంటి డబ్బాని, అలా మొక్క సైజుని బట్టి డబ్బాని అయితే తీసుకుంటానండి. తీసుకుని ఇలా వేస్తూ ఉంటాను. వర్షం వచ్చేటప్పుడు మాత్రం అవసరం లేదండి, ఇలా ఓపెన్గానే ఉంచేయచ్చు. చూసారు కదా, ఇలా టక్కన బతికేస్తూ ఉంటుంది. ఇలా మనం టమాటా మాత్రం నేను వేరు వేరు కుండీల్లోంచి నేను అసలు నారేపోయినండి, అక్కడక్కడ వచ్చిన మొక్కలనే వేస్తూ ఉంటా. అలా కాస్తూ ఉంటాయి. మనకి ఏది నచ్చితే దాన్ని తీసుకొచ్చి మనం ఇలా నాటేసుకుంటామే, అవే కాస్తూ ఉంటాయి చూడండి.
ఇలా వేసాం కదండి. ఇక్కడ చూడండి అల్లం అండి. మనం అల్లం కూడా అదే మాదిరిగా పెంచుతాం. దీన్ని కూడా మనకి ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడండి ఒక మొక్కను తీసుకుని మనం ఇంట్లోకి వాడుకుంటూ ఉండొచ్చు. నేను ఇక్కడ ఈ గిన్నెలు అయితే వేసానండి. ఆకుకూరలు వేసుకుని దాంట్లో లోతు తక్కువ ఉన్నా పర్వాలేదండి, అల్లానికి ఎక్కువ లోతు ఉండకూడదు, ఉంటే కుళ్ళిపోతూ ఉంటుంది. అందుకే లోతు తక్కువ ఉన్న దాంట్లో వేసుకుంటా. ఇలా ఏ కాలానికి ఆ గొడిగెత్తాలంటారు కదండి, అలానే ఆ సమయాన్ని బట్టి నేను ఇలా మార్చుకుంటూ ఉంటా. చూసారా, ఒక్క చెట్టు పసుపేమో ఎంత అయ్యిందండి, మనకి 2-3 చెట్లు అల్లం అయితే ఇంత అయ్యిందండి. అంటే మనకి ఎంత బాగా అయ్యిందో చూసారా. ఇందులో నీటి బుడగలే లేవండి, అంటే నీటి దుంపలే లేవండి, రెండే రెండు వచ్చాయి. ఇవి దేనికి పనికిరావు, పారేయటమే. ఇది అల్లందేనండి, అల్లం దుంపలే, పసుపుకి ఒకటి కూడా రాలేదు. చూసారా, ఒకే ఒక పసుపు కొమ్మండి. ఇది ఎక్కడో మొక్క వస్తే ఇదే అనుకుని వేసినట్టున్నాను, చక్కగా ఇన్ని వచ్చాయి. దీంతో మనం చక్కగా దీన్ని పచ్చి పసుపు కొమ్ముగా వాడుకోవచ్చు, లేదంటే ఇవి ఎండబెట్టుకుని మన మొక్కలకే మనీ మన మొక్కలు నాటుకోవచ్చు. ఇవాళైతే నేనైతే వర్షంతో కనకాంబరాలు అయితే కోసానండి. నెత్తి మీద రుమాల వేసుకుని మరీ కనకాంబరాలు కోసాను. కొంచెం వర్షం తగ్గింది కదా అని నేను ఇవి మొదలెట్టాను. మొదలుపెట్టాక వర్షం ఎక్కువైపోయింది. అయితే ఆపుతామా, మనం ఆపమండోయ్, మనల్ని చూసి అదే భయపడిపోవాలేమో కానీ మనం మాత్రం ఆపం. చూసారా ఎన్ని వచ్చాయో. నేను తెలియక ముందుగానే నాటేశానండి. ఇప్పుడు ఇంకా నాటను, మొలకలు వచ్చే సమయం దాకా ఇంట్లో వీటిని నీడని ఎండబెడతాను. ఈ దుంపల్ని ఎండబెడదామండి, ఈ చిన్న పిలకల్ని వాడుకుందాం. ఇలా మనం అన్ని ఔషధ గుణమున్నది ప్రతిదీ కూడా మనం ఇలా పండించుకుని మన పిల్లలకి మంచిగా ఫుడ్ పెడదామండి. పసుపు ఇప్పుడు ఎవరికైనా మొక్క కానీ ఉంటే మీకు పచ్చి పసుపు కావాలనుకుంటే ఒక చెట్టుని తీసుకోండి. తీసుకుని దీన్ని పులుసు పెట్టుకుంటారో చాలామంది, చాలా ఆరోగ్యానికి మంచిది. అలానే దీన్ని చితగొట్టి పాలల్లో వేసి తాగితే కూడా రొంప, జలుబు, దగ్గు ఉంటుంది, తగ్గుతుంది. జలుబు, రొంప అది మనకి ఉంటే తగ్గుతుంది. దీన్ని పచ్చి పసుపు రంగరించి పాలల్లో కలుపుకు తాగితే చాలా మంచిదండి. ఇప్పుడు నేను మాత్రం అదే చెయ్యాలి, ఎందుకంటే అసలు ఇప్పటికే వాయిస్ బాగాలేదు, 3 రోజుల నుంచి మనీ తడుస్తున్నాను. సాయంకాలం నేను దీన్ని చక్కగా చితగొట్టి పాల్లో మరగబెట్టుకొని చక్కగా పాలు తాగుదామండి. హాయిగా ఉంటుంది ప్రాణానికి. ఇది మంచి ఔషధ గుణమున్న మన తోటలో పండిన పసుపు కదా, మరింత ఉపయోగపడుతుంది. వర్షంలో మా తోట ఒక్కసారి ఎలా ఉందో చూసేయండి. మరి వెళ్ళిపోదాం.
కనకాంబరాలు అయితేనండి వీడియో తీద్దాం అనుకోలేదు, ఎందుకంటే 3 రోజుల నుంచి చూసారు కదా ఇలాగున్న తోట ఎలాగుందో, మీకు ఆ క్లిప్ కూడా ఇందులో యాడ్ చేస్తాను. ఎంత అందంగా ఉందో. అలాంటిది మనం కోసేసరికి ఇలా బోరు మనిపోయిందండి. చూస్తున్నారు కదా ఇప్పుడు వరకు ఎలా ఉందో. అలా మన తోటలో చక్కటి పువ్వులు, పళ్ళు అన్నీ కూడా ఆర్గానిక్గా పండించుకుని మంచి ఫుడ్ తినటమే కాదండి, 10 మందికి కూడా ఈ మంచి గాలిని అందించటానికి చిన్న ప్రయత్నం. మరి ఎలా అనిపించింది? నేనైతే మాత్రం చాలా హ్యాపీ అనిపించిందండి. వర్షంతో ఇవాళ వీడియో కూడా మంచి థ్రిల్లింగ్గా ఉంది. చుట్టుకొని పువ్వులైతే కోసానండి. పువ్వులు కోసాక అప్పుడు అనిపించింది, అమ్మో మామిడి అల్లం చాలా రోజులు అయిపోయింది, పాడైపోద్దేమో. మహేశ్వరి గారు పసుపు నేను నీడను పెట్టమంటారా అని అన్నారు. మరి మన అల్లం ఏం చెయ్యాలి అనే ఆలోచనతో ఇంకెందుకు అయిపోయిందిగా తవ్వేసుకుందాం అనిపించింది వర్షంతో. మరి ఈ వర్షం ఎన్ని రోజులు ఉంటుందో తెలియదు, అందుకనే తవ్వేశానండి. చక్కగా ఈ చల్లని వాతావరణంలో మామిడి అల్లం పచ్చడి చేసుకుని తింటే ఆరోగ్యానికి ఆరోగ్యం, ఆనందానికి ఆనందం కదా. నేనైతే ఇవన్నీ కూడా మొక్క మొదలనైతే వేసేస్తున్నాను. మరి మీకు ఎలా అనిపించింది? నేనైతే ఈ వర్షంలో ఈ వీడియో చాలా ఎంజాయ్ చేస్తూ మరి ఇవి హార్వెస్ట్ అయితే చేసుకున్నాను. రేపండి ద్వారపూడి వెళ్దాం అనుకుంటున్నానండి, అందుకే లేదంటే రేపు చేద్దాం, ఇవాళ రేపటికి వీడియో లేదు, రేపు చేద్దాం అనుకున్నాను. రేపు ద్వారపూడి ప్రయాణం ఉంది, మరి రేపు కూడా వీడియో లేకపోతే ఎలా? అందుకే ఈ వర్షంతో వీడియో అయితే చేశా. మరి చిన్న లైక్ ఇద్దరు, చాలా కష్టపడి వీడియో అయితే చేశాను. ఇదేనండి ఇవాళ వీడియో. మరి మీకు ఎలా అనిపించింది అన్నదే నాకు అభిప్రాయం తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ bye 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 bye. లోక సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. నేను ఈరోజు ఈ రెండు అయితే హార్వెస్ట్ చేసుకున్నా. బాగుంది కదా.